కాంగ్రెస్, B.R.S పార్టీలు కేంద్రాన్ని, మోదీని విమర్శించడమే పనిగా పెట్టుకున్నాయని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బనకచర్ల వివాదంపై రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వేర్వేరు అజెండాలతో కేంద్రం వద్దకు రావడంతో వారి చర్చలకు వేదికగా నిలిచామన్నారు. కృష్ణా, గోదావరి జలాలపై ఇద్దరు సీఎంలు సమావేశమైతే వారి భేటీని B.R.S తప్పుపట్టడమేంటని హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో ధ్వజమెత్తారు. కేంద్రం పెద్దన్న పాత్ర పోషిస్తూ పరిష్కార వేదికగా నిలిచిందన్నారు. రెండు రాష్ట్రాలకు న్యాయం చేయాలన్నదే కేంద్రం ఉద్దేశమని స్పష్టం చేశారు.
కేంద్ర ప్రభుత్వము జోక్యం చేసుకుంటే ఎందుకు జోక్యం చేసుకున్నారు అంటారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే అసలు కేంద్ర ప్రభుత్వం పట్టించుకుంటలేదంటారు. కడతానని ఒక ముఖ్యమంత్రి, కట్టొద్దని ఒక మంత్రి కేంద్ర ప్రభుత్వం దగ్గరకు వచ్చినప్పుడు ఇద్దరిని పిలిచి కూర్చుండబెట్టాల్సినటువంటి సిస్టము బాధ్యత మా పైన ఉన్నది. బనకచర్లకు సంబంధించినటువంటి విషయంలో ఇద్దరు ముఖ్యమంత్రులను పిలిచాం. మేము జడ్జిమెంట్ ఇవ్వడం కోసం పిలవలే, మేము జడ్జిమెంట్ ఇయ్యం. మేము ఫెసిలిటేటర్ గా రెండు మన రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల మధ్యలో సమస్య ఉంది కాబట్టి పరిష్కారం చేయాలా, చేసుకోవాలని. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా మాట్లాడుతున్నారు. ఎట్లా మీటింగ్ పెడతారు వాళ్ళు, వీళ్ళు ఎట్లా పోతారు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక పాలసీ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పాలసీ, బీఆర్ఎస్ లాగా బీజేపీ ఉండదు.